To my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి. పెన్షనర్లకి శుభవార్త, డిఆర్ పెంపు ప్రకటన. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకి శుభవార్త అండి. డిఆర్ పెంపు ప్రకటన. పెన్షనర్లకు ప్రభుత్వం నుంచి మంచి శుభవార్త అందింది. బేసిక్ పెన్షన్ అందుకుంటున్న వారికి డియర్నెస్ రిలీఫ్, డిఆర్ పెంపుకు సంబంధించి కీలక ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. దీని ద్వారా పెన్షనర్లకు ఆర్థిక సహకారం మరింత లభిస్తుంది. ఈ పెంపు డిసెంబర్ నుంచి అమల్లోకి రానుంది. బకాయిలతో కలిపి అదనపు మొత్తాన్ని కూడా చెల్లించనుంది. డిఆర్ పెంపు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ప్రస్తుతం డిఆర్ అనేది ఎంత శాతం ఉందంటే ఇప్పటి వరకు 50% డిఆర్ఎస్ రిలీఫ్ అయితే అందుతున్నది. ఇప్పుడు 53%కి పెరిగింది. సో ఉదాహరణకు బేసిక్ లెక్కలు, సో ఉదాహరణకు చూసుకున్నట్లయితే బేసిక్ పెన్షన్ అనేది 50,400 రూపాయలు పొందుతున్న పెన్షనర్స్కి ప్రస్తుతం 50% డిఆర్ రూపంలో లభిస్తుంది. అంటే 25,200 రూపాయలు అందుతుంది డిఆర్ రూపంలో. కానీ డిఆర్ పెంపు అనేది 53%కి ప్రకారంగా చూసుకున్నట్లయితే కొత్త మనకు 26,712 రూపాయలు, అంటే నెలకు అదనంగా 1,512 రూపాయలు ఎక్కువగా అయితే అందనుంది. ఇక ఈ తాలూకా దీని తాలూకా ఎరియర్స్ చెల్లింపులండి. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల పెండింగ్ డిఆర్ మొత్తాన్ని కూడా డిసెంబర్ నుంచి బకాయిలతో చెల్లించనున్నారు. అంటే డిసెంబర్ 1న చెల్లింపులండి. సో బకాయిలతో కలిపి పెన్షనర్లకు డిఆర్ సొమ్ము అకౌంట్లో జమ చేయనున్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ కీలక నిర్ణయాలు పెన్షనర్ల ఆర్థిక భద్రతకు మద్దతు. డిఆర్ పెంపుతో పాటు పెన్షనర్లకు ఆర్థిక భారం తగ్గించడం లక్ష్యంగా ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. పెన్షనర్లకు ఇచ్చే ప్రయోజనాలపై మరిన్ని మార్గదర్శకాలు రూపొందిస్తున్నారు. ప్రభుత్వ గ్రీన్ సిగ్నల్. డిఆర్ పెంపు డిసెంబర్ 1 తేదీ నుంచి అమల్లోకి రానుంది. అన్ని చెల్లింపులు సకాలంలో చేయడానికి సర్కారు చర్యలు చేపట్టింది. దీర్ఘకాలిక ప్రణాళికలండి. పెన్షనర్ల కోసం విశిష్ట పథకాలు ప్రవేశపెట్టే యోచనలో ఉంది. డిఆర్ పెంపుతో పాటు ఇతర ప్రయోజనాలను మెరుగుపరచడంపై కృషి చేస్తోంది. పెన్షనర్లకు ఇది ఎంతగానో సహాయపడే విధానం. ఆర్థిక భారం తగ్గింపండి. పెరిగిన డిఆర్ వల్ల నిత్యావసరాల ధరలపై పెన్షనర్లకు ఉపశమనం లభిస్తుంది. అలాగే ఈ పెంపు ఆర్థిక అవసరాలను కొంతవరకు తీర్చడంలో ఊరట లభిస్తుంది పెన్షనర్లకు. బకాయిల చెల్లింపులు: గత నెలల ఎరియర్స్ సకాలంలో చెల్లించడం వల్ల పెన్షనర్లకు అదనపు సొమ్ము అందుతుంది. సో ఆదర్శ నిర్ణయం. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పెన్షనర్ల జీవిత ప్రమాణాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. సో లెక్కల ప్రకారంగా పెన్షనర్ల లాభం ఇక్కడ మనం చూడొచ్చు. బేసిక్ పెన్షన్ అనేది 50,400 ఉన్న వారికి చూసుకున్నట్లయితే బేసిక్ పెన్షన్ 50% డిఆర్, 53% డిఆర్ అదనంగా లభించే మొత్తము మనం ఇక్కడ క్లియర్గా అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ టేబుల్లో అయితే ఫైండ్ అవుట్ చేయండి. సో ఇక్కడ మనకు బేసిక్ అనేది 50,400 ఉన్నప్పుడు మనకు అదనంగా 1500 లభిస్తుంది. 30,000 బేసిక్ పెన్షన్ ఉన్న వారికి 900, 20,000 బేసిక్ పెన్షన్ ఉన్న వారికి 600 రూపాయలు అయితే ఈ అదనంగా అమౌంట్ అయితే లభించనుంది. సో మొత్తానికి పెన్షనర్లకు ఈ డిఆర్ పెంపు అనేది ఒక శుభవార్త అని చెప్పవచ్చు. ఇది వారి ఆర్థిక అవసరాలను కొంతవరకు తీర్చడమే కాకుండా ప్రభుత్వంపై నమ్మకాన్ని పెంచుతుంది. పెన్షనర్లకు మరింత మద్దతు అందించేందుకు ప్రభుత్వం చేస్తున్న కృషి అభినందనీయం. సో మీ అభిప్రాయం దీనిపైన కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Thank you for watching this video.